అందరికీ నమస్కారం. ఈరోజు షుగర్ మందులో వాడే నేల ఉసిరి అలాగే గుంటగరడాకు కోసమని మా స్నేహితుని మామిడి తోటలో వీటిని తీసుకోవడానికి ఈ మామిడి తోటకు వచ్చాను ఈరోజు. ఇది మా స్నేహితుని మామిడి తోట. మీరు చూసేది ఇది గుంటగరడాకు. దీనినే భృంగరాజ్ అని సంస్కృతంలో పిలుస్తారు. దీనిని మనం ఎక్కువగా జుట్టుకి సంబంధించిన వాటిల్లో ఎక్కువగా వాడుతుంటాం. అయితే దీనిని లివర్కి అంటే జాండీస్, దీన్ని పసికర్లు అలా అంటారు కదా, వాటికి దీనిని చక్కని ముందుగా వాడుకోవచ్చు. ఇది 100 గ్రాముల ఆకు అలాగే 20 గ్రాములు మిరియాలు తీసుకొని మెత్తగా నూరుకొని వాటిని కుంకుడు గింజ పరిమాణంలో మనం మాత్రలు కనుక తీసుకున్నట్టయితే ఈ జాండీస్ అనేది తగ్గిపోతుందండి. అలాగే ఇది నేల ఉసిరి. ఈ నేల ఉసిరి కూడా మనకి లివర్కి బాగా ఎఫెక్ట్గా పనిచేస్తుంది. అలాగే జాండీస్ లాంటి ఈ పసికెర్లు ఇలాంటి వాటిని పోగొడుతుంది. అలాగే ఈ రెండు మొక్కలు ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకు కూడా ఆ ఫ్యాటీ లివర్ని తొందరగా తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ ఫ్యాటీ లివర్ వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి వారు ఈ రెండిటిని ఒక 100 గ్రాములు ఆకు, 20 గ్రాములు మిరియాలు కలిపి నూరుకొని వీటిని నీడలో ఆరబెట్టుకొని ఈ మాత్రలు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకున్నట్లయితే ఈ ఫ్యాటీ లివర్ అనేది తొందరగా తగ్గిపోతుంది.